ఇక వీళ్ళ భజన కంటి వెలుగమ్మ ఏడవైనవమ్మ వెలుగమ్మ దా, నేను ఓపెన్ ఎత్తలేను దా, నువ్వు చెప్పేటి అన్ని లంగముచ్చట్లనే నేను ఓపెన్ ఎత్తలేను. ఇప్పుడు వీళ్ళ ఫోటోలు చూడుర్రి, వీళ్ళ ఆర్భాటాలు చూడు, ఇక చూడుర్రి ఒకసారి నేను చెప్తా. చావు నోట్లో తలకాయ పెట్టి రాష్ట్రం తెచ్చినా అని ఇన్ని రోజులు చెప్తావు, ఇప్పటికీ 10 ఏళ్ల రాష్ట్రాన్ని పాలించి సర్వనాశనం చేసినావు, మళ్ళీ అబద్ధాలు చేయడం స్టార్ట్ చేసినావు. సత్యహరిచంద్రుడివే అయితే శాసనసభలో ఏంది చర్చకు ఎందుకు రాలే? మీరు చేసిన నిర్వాహకంపై సభలో ఆధారాలతో సహా బయట పెట్టినావు, నా లొట్ట పీసు పెట్టినావు. ఏం పెట్టినావా నువ్వు రేవంత్ రెడ్డి? నువ్వు ఏం పెట్టినావా నాకు అర్థం కాదు. ఏం పెట్టినావు? నీ వల్ల ఏమవుతుంది? ఏం పెట్టినావు చెప్పు. మేడిగడ్డకు రావాలని మా మంత్రి లేఖ రాశారు. మీకు 13న తేదీపై అభ్యంతరం ఉంటే మీరు చెప్పిన తేదీనే వెళ్దామని చెప్పినాం. కాలు విరిగిందని అసెంబ్లీకి రాని కేసీఆర్ నల్గొండ సభకు మాత్రం ఎలా వెళ్లారు? సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నిజంగా చెప్తున్నా, నీ మీద నాకు ఎంతో కొంత ఎక్కడో ఒక కడ ఓ ఒపీనియన్ ఉందయ్యా. ఏంది అంటే ఎప్పుడూ అధికారం రాలే కదా, చాలా సందర్భాలలో ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు నువ్వు పేపర్లో ముంగటేసుకొని వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తావనేది చాలా సందర్భాలలో అందరూ అంటుంటే నేను కూడా చూసిన. నీ ప్రెస్ మీట్లకు నేను చాలా సందర్భాలలో అటెండ్ అయినా కాబట్టి చెప్పిన. ఏదున్నా ఆధారాలతో సహా మాట్లాడే రేవంత్ రెడ్డికి సరే రాక రాక అధికారం వచ్చింది కదా, అద్భుతంగా చేస్తాడని నేను ఊహించిన చాలా వరకు. నిజంగా 9వ తారీఖు కాకపోయినా 25వ తారీఖు లోపు రుణమాఫీ రైతులకు చేస్తాడనుకున్నా. రైతు బంధు డిసెంబర్ కాకపోయినా జనవరిలో వేస్తాడనుకున్నా. కానీ అవి అసాధ్యమని నేను చేయలేనని చేతులు ఎత్తేసిన. గతంలో ఒక జాతీయ మీడియా ఇంటర్వ్యూలో చెప్పిన 6 గ్యారెంటీలకు నాకు సంబంధం ఏందని కూడా అన్న సందర్భంలో నీకు గుర్తు లేకపోతే తిరిగేసి చూసుకో. ఇక ఏం జరిగింది? ఇగో గీ పగులు అని చూపెడతారు. అబ్బా ఇంకా నయ్యం ఉరియో లిక్కునా వారైతే. ఏమైంది వీటికి? మేడిగడ్డ బ్యారేజ్ వద్ద నెర్రలిచ్చిన పిల్లర్లను పరిశీలిస్తున్న సీఎం రేవంత్. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మేడిగడ్డ ప్రాజెక్టులో దెబ్బతిన్న పిల్లర్లు, నిట్ట నిలువున చీలిన పిల్లరు. ఓకేనా, రైట్. మేడిగడ్డ సత్యనాశట, నల్గొండకు కాదు దమ్ముంటే అసెంబ్లీకి రా. ఇక వీళ్ళు ఏం చెప్తున్నారో చూడుర్రి, తెలంగాణ ప్రజలందరూ చూడాలి. నీ దోపిడీకి కాళేశ్వరం బలైంది, కేసీఆర్ పై సీఎం రేవంత్ ఫైర్. ఏమన్నాడు? నీ దోపిడీకి కాళేశ్వరం బలైంది. ప్రభుత్వం ఎవరి చేతులు ఉన్నదయ్యా రేవంత్ రెడ్డి? రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా ఎవరు బాధ్యతలు చేపట్టిల్లు? ఎవరి చేతిలో అధికారం ఉంది? నీ వ్యవస్థలో ఎన్నున్నాయి? అరే ఆఫ్టర్ ఆల్ నా మీద నేను కుట్రలు కుతంత్రాలు చేసిన మొత్తం సీసీ ఫుటేజ్ దాచిన బిడ్డ, నేను మొత్తం టెలికాస్ట్ చేస్తాను. నన్ను లోపలేసిన రోజు ఇక నీకుంటా చెప్తున్నా, సినిమా చూపెడతా, నేను చూపెడతా కదా నీకు. అక్రమ కేసులు నిన్న కూడా పంపించినావు, చూస్తా నువ్వేందో నీ కథ ఏందో చూస్తా. నీ దోపిడీకి కాళేశ్వరం బలైందా? రాష్ట్ర ప్రజలారా, ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ చెప్పండి, దోపిడీ చేసిండని రేవంత్ రెడ్డి అన్నాడు. ఆ దోపిడీని నిరూపించాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డే కదా. రేవంత్ రెడ్డి ఏం విపక్షంలో లేడు కదా, రేవంత్ రెడ్డి ఏం బయట లేడు కదా. మరి అలాంటి వ్యక్తి రేవంత్ రెడ్డి ఉన్నది ఎలా? మీరు ఒకసారి గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా, అధికారంలోనే ఉన్నాడు కదా. మరి అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి ఏం చేయలేకపోతుండా? ఒకసారి మీరే ఆలోచించండి. అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి కాళేశ్వరంలో అవినీతే జరిగితే, కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతే జరిగితే నిరూపించమని చెప్తున్నాం కదా మనం.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి, మీరు విపక్ష పార్టీ కాదు. మీరు ఇంకా భ్రమలో ఉన్నారేమో మరి, నాకు అర్థం కావట్లేదు. కాళేశ్వరం నీ దోపిడీకి కాళేశ్వరం బలైంది అంటున్నావు కదా, ఆ కాళేశ్వరం జరిగిన దోపిడీ ఏందో బయటలు పెట్టమంటున్నాం. ఇంకోటి చెప్పు, కుర్చీపోగానే కృష్ణా నీళ్ళు ఫ్లోరైడ్ గుర్తొచ్చిన. నిజంగా ఎప్పుడు నీ గుండె మీద చేసుకొని చెప్పు, గిట్లా గుండె మీద చేసుకొని చెప్పు, నల్గొండలో ఫ్లోరైడ్ ఉన్నదా? ఎట్లుండే ఆడ జీవితాలు? నా మిత్రుడు కుమారస్వామి చనిపోయింది కదా, నీ గుండె మీద చేసుకొని చెప్పవా రేవంత్ రెడ్డి, నిజంగా నల్గొండలో ఫ్లోరైడ్ ఉన్నదా? ఒకప్పుడు ఆమ్దాలు బత్తాయి తోటలు వండే నల్గొండ అన్నపూర్ణగా లేదా? ఏ రోజు వరులు వండిస్తలేరా? ఇక్కడ నుండి పోదాం, అక్కడెక్కడ ఆంధ్ర బార్డర్ దగ్గర ఉన్న అదేది లాస్ట్ నియోజకవర్గం మిర్యాల కూడా దాకా పోదాం, పంటలు వండుతలేవా? ఒకప్పుడు వండనా? ఇరిగేషన్ అన్ని పాపాలకు నువ్వే కారణం. ఇరిగేషన్ పాపాలుంటే నిరూపించవయ్యా రేవంత్ రెడ్డి. నీకు అధికారం ఉంది, నీ చుట్టూ యంత్రాంగం ఉంది, నీ చుట్టూ అన్నీ ఉన్నాయి కదా, నిరూపించు. కోటి ఎకరాలకు నీళ్ళిస్తామని కోటి అబద్ధాలు చెప్పిండు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి సొమ్మును కక్కిస్తాం, ఎల్ఎన్టీపై రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగిస్తామని వెల్లడి. ప్రయోగించు వాస్తవాలను. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి ఆడికి పోయి సిమెంట్ కలిపి ఇటుక పెడ్డ కలిపి ఆ కాంట్రాక్ట్ తీసుకొని ఆడ నిల్సొని ఇవన్నీ చేయలే కదా. ఆయన సొంత కాంట్రాక్టర్ కాదు కదా. ఆయన ఒక ప్రాజెక్టు కట్టమని ఒక ఏదైతే తెలంగాణలో కాదు యావత్తు భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడైనా కొన్ని సంస్థలకు ఈ కట్టడాలు కట్టమని ఇస్తారు. గా మాత్రం తెలవకపోతే గానీ ఏం జ్ఞానం ఉన్నట్టయ్యా నీకు? కొన్ని సంస్థలకు ఏం చేస్తారంటే ఈ ప్రాజెక్టులు కట్టమని లీజుకి ఇస్తారు. ఆఖరికి నువ్వు ఉండే భవంతో సహా. నీ ఇల్లు నువ్వే కట్టుకోలే కదా, అది ఎవరో తాపీ మేస్త్రిలో లేకపోతే ఏదైనా ఒక సంస్థకి ఇచ్చినావు కదా కట్టమని. మరి ఎందుకు ఈ ముచ్చట్లన్నీ నీకు? ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు అంటున్నా. ఆ ఎవరైతే సంస్థ ఉన్నదో కాళేశ్వరం కట్టిందో ఆ సంస్థ మీద చర్యలు తీసుకో. అవినీతి అవినీతి నిరూపించు లేదు, నా లొట్టపీసు లేదు, పదే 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 ఆరోపణలు. ఇక చూడుర్రి, ఘోరంగా దెబ్బతిన్న బ్యారేజీలో నిలువునా చీలిన 2 పిల్లర్లు. అరే ఇల్లు కడితేనే అప్పుడప్పుడు పిల్లర్లు వలుగుతాయి, లేకపోతే గోడలు చీరికలు వస్తాయి. ఇవన్నీ వదిలేసి ఏదో చిన్న ఒక్క ప్రాజెక్టులో జరిగి నీకు నిన్న చాలా క్లారిటీగా చెప్పిండు కదా, ఒకసారి ఆగు ఆగు బిడ్డ ఆగు, నీకు చూపెడతాగు. నిన్న ఎవరు మన హరీష్ రావు చాలా క్లారిటీగా చెప్పిండు, నీకు అర్థం కాలేదేమో తెలుగులో అర్థమయ్యేటాడు చెప్తావు. ఇదేంది కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏంటిది? కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే తెలియకపోతే తెలుసుకో. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డనే కాదు, కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌజులు, 203 కిలోమీటర్ల సొరంగాలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, 98 కిలోమీటర్ల ఫ్రోజర్ మెయిన్స్, దాంతోపాటు 141 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, 530 మీటర్ల ఎత్తుకు లిఫ్ట్, 240 టీఎంసీల ఉపయోగం. వీటన్నింటికీ సమాహారమే కాళేశ్వరం.
కాళేశ్వరం అంటే మేడిగడ్డ ఒకటే, మేడిగడ్డ మరి అదే మేడిగడ్డకు వెళ్లే దారిలా మల్లన్న సాగర్ ఉన్నది, రంగనాయక సాగర్ ఉన్నది, ఆడికి కూడా పోకపోయినావు, చూడకపోయినావయ్యా రేవంత్ రెడ్డి? అదే అక్కడికి కూడా పోయి చూడకపోయినావు అంటున్నా నేను. ఇవాళ ముచ్చట్లు చెప్తున్నావు కదా, అదే రంగనాయక సాగరో లేకపోతే మల్లన్న సాగరో పోయి చూడకపోయినావు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే నువ్వు చెప్పినట్టుగా ఒక్క మేడిగడ్డనే కాదు, దాదాపుగా 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, దాంతోపాటు 19 సబ్ స్టేషన్లు, 21 పంప్ హౌజ్లు, 203 కిలోమీటర్ల స్వరంగాలు, ఇంకా దాంతోపాటు 1531 గ్రావిటీ కెనాళ్ళు, 98 కిలోమీటర్లకు సంబంధించిన ప్రెజర్ మెయిన్స్, 141 టీఎంసీల స్టోరేజ్, 530 మీటర్ల ఎత్తు లిఫ్ట్, 240 టీఎంసీలు. నీకు ఏ రోజైనా నీ కాంగ్రెస్ పాలనలో 3 టీఎంసీలను నీళ్ళు ఎత్తిపోయడానికి 30 షేర్ల నీళ్ళు తాగినావు మీ కాంగ్రెస్ ప్రభుత్వం. అడుగు, నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళని అడుగు. ముచ్చట చెప్తున్నావు. ఏ ప్రజలను మోసం చేద్దామనే ఈ రాతలు ఎవరి కోసమే ఓ కంటి వెలుగు తీసుకెళ్ళాలా నిన్ను? యజుడు ఫౌండేషన్ వరకు పగులు, బయటకు వచ్చిన పిల్లర్ల రాడ్లు, 7వ బ్లాక్ 16 నుంచి 22 పిల్లర్ల వరకు డ్యామేజ్లు, బ్యారేజ్ అంతటా కొట్టుకుపోయిన సీసీ బ్లాక్లు, భారీగా నష్టం కప్పిపెట్టిన గత బీఆర్ఎస్ సర్కార్. మేడిగడ్డను సందర్శించిన సీఎం రేవంత్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అక్కడ పరిస్థితులను చూసి విస్మయం వ్యక్తం చేసి ఇంకా నయ్యం కళ్ళు తిరిగి అడ్డం మళ్ళీ అని చెప్పలే. చెప్పనీకి లంగరాతలు రాయనికి కొంచెమన్నా సిగ్గుశరం మానవత్వం ఉండాలి. అరే భయ్, ఆడ మరమ్మతులు చేయమను, ఆ కాంట్రాక్ట్ తీసుకున్న సంస్థను పిలువు, ఎల్ఎన్డి కంపెనీకో ఏ కంపెనీకి ఇచ్చినో దాన్ని పిలువు, ఆడ కూర్చోబెట్టు. ఏంద్రా బిడ్డ, నీకు ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, అది ప్రజల సొమ్ము, నీ ఇష్టం వచ్చిన చేయడానికి నీ అయ్యే జాగిరా అంటున్నావు అని వాని గల్లా వచ్చి ఆడ గూక పెట్టి పని చెప్పి. కానీ నువ్వేం చేస్తావు? కేసీఆర్ ఏ తిన్నాడు. అరే సూపెట్రా భయ్, మీరు ఎవరెవడైతే కేసీఆర్ మీద ఆరోపణలు చేస్తున్నారో నిజంగా కూడా నరం లేని నాలుకే వంద మాట్లాడుతుంది. పేపర్లు దిగో ముంగటై కల్వకుంట్ల చంద్రశేఖరరావు అవినీతికి పాల్పడ్డాడని చూపెట్టుర్రి, అప్పుడు మీరు శభాష్ అంట. అన్ని ఇష్టం వచ్చినట్టు. మేడిగడ్డ ప్రాజెక్టు వద్ద అధికారుల మేడిగడ్డ ప్రాజెక్టు వద్ద అధికారుల నుంచి వివరాలు తెలుసుకుంటున్న సీఎం రేవంత్, మంత్రులు ఉత్తము, పొన్నం, తుమ్మల, శ్రీధర్బాబు, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. ఏముంటుంది మీరు తెలుసుకుని ఏం చేస్తారు నాకు అర్థం కాదు. మీరు పోయి ఏమన్నా తాపీ మేస్త్రి ఒకలు ఇటుకపెడ్డ, ఒకలు సిమెంటు, ఒకలు పార తట్ట, ఇంకొకరు ఏంది పూర్తి స్థాయిలో ఇసుక కంకర తీసుకొస్తారా? మరి మీరు పోయి ఏం చేస్తారు నాకు అర్థమవుతలేదు. మీకు నిజంగా మొగోళ్ళే అయితే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బస్తమే సవాలు. మీరు నిజంగా చేయదలుచుకుంటే ఆ ఎల్ఎన్టీ సంస్థను గుంజుకరా గలవట్టి, ఆ కాంట్రాక్ట్ తీసుకున్న సంస్థను గుంజుకరా. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సొమ్ము మీరు కక్కించాల్సింది పోయి ఇంకా ప్రజల్నే తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఇగో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అవినీతికి, అరే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అవినీతి ఎందుకు చేస్తాడు? ఆ సంస్థను పట్టుకరా, కాంట్రాక్ట్ ఇచ్చిన సంస్థను తీసుకురా, తీసుకొచ్చి బరాబర్ ఇగో తెలంగాణ ప్రజలారా ఇగో ఈ సంస్థ వల్లనే ఈ రోజు అయిందని చెప్తారు. ఇప్పుడు ఏదైనా అపార్ట్మెంట్ కట్టినా, ఏదైనా కెనాల్ కట్టినా, లేకపోతే ఏదైనా సంస్థ ఏదైనా కట్టినా, ఇక్కడ ప్రగతి భవనమైనా, అంబేద్కర్ విగ్రహమైనా, అమరవీరుల స్మారక చిహ్నమైనా, ఆనాడు నాగార్జున సాగర్ అయినా, లేకపోతే ఏది మన శ్రీరామ్ ప్రాజెక్టే అయినా మీరు కట్టిలా?
మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరుండి ముఖ్యమంత్రి ఆడ కృషి చేసుకుని ఓలు ఏంది తట్టలు అందిస్తా అంటే మాలు అది ఇది అందిస్తా అంటే ఇటుక పిల్లలు అన్నీ కలిపి మీరు వేసిర్రా, సలాకులో వచ్చిర్రా? అదొక సంస్థకే కదా ఇచ్చింది, కాంట్రాక్టు సంస్థకే కదా అది ఇచ్చింది. ఎందుకు తెలంగాణ ప్రజలు మరీ ఇంత సోయిలోనులు అజ్ఞానవంతులను గా మాత్రం తెలియదా తెలంగాణ ప్రజలు? ఎందుకు మీరు పదే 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 అదేది యాత్ర సినిమాలు కాక మన భజన ఛానళ్ళు ఉండాలి, నిజాన్ని కూడా అబద్ధం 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 అని చెప్పాలి, ఎందుకు ఇట్లా మా ప్రజలను ప్రేరేపిస్తున్నారయ్యా మీరు? ఏం తప్పు చేసిల్లని ప్రజల మీద ప్రజలకు అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు? ఎస్, సంస్థ కాంట్రాక్ట్ ఇచ్చిన సంస్థను తీసుకురా, గల్లా వట్టి గుంజుకరా, నీ వెనక ఫస్ట్ నేనే ఉంటా, రా నాయ 10 కెమెరాలు పెడతా, ఇగో శబాష్ ఇది రా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మొగోళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం అంట నేను. అరే ఏదైతే లీజ్కి ఇచ్చిన సంస్థలను వదిలేసి కాంట్రాక్టు కంపెనీలను వదిలేసి ఏమన్నంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎల్ఎన్టీ కంపెనీ లేకపోతే ఇంకేమన్నా ఆయన దాదేమన్నా మీరు ఏ దానికైతే ఇచ్చిలో దాన్ని తీసుకురా. మొత్తం ఏంది అంటే ఆగమాగం చెప్తాను. ఏం చేస్తారు వీళ్ళు? ఇగో నిన్న అసెంబ్లీ నుండి మేడిగడ్డ బయలుదేరి ఏం చేసిర్రు మీరు? పోయి తచ్చన మట్టి తీసొచ్చిలో, పిల్లర్ను మంచిగా చేసి వచ్చి ఏం చేసిర్రు మీరు? ఆడిపోయి ఏం చేసిల్లు మీరు అంటున్నా? ఏసీ బస్సులో పోయి ఏసీ బస్సులో ఎవలే పైసలు? మీ తాతలే కాదు, మీ ముత్తాతలే కాదు, మీ ఇంట్లో పైసలు కాదు, ఎవలే? మాయి నాయి మన తెలంగాణ బిడ్డలై 4 కోట్ల మంది ప్రజలై. ఏ ప్రభుత్వంలో ఖజానా లేదు, వృధా చేయొద్దు. కానీ మనం చేసేదేంది? చేసేటి అన్ని వృధా ఖర్చులే. ఇంత బాధాకరమైన విషయం అంటే ఎవరన్నా తప్పు జరిగితే టీఎస్పీఎస్సీలో కూడా గప్పుడు గట్లనే మాట్లాడే టీఎస్పీఎస్సీ జనార్దన్తో పాటు ఆ సభ్యులందరినీ కేసులు పెట్టాలి, అరెస్ట్ చేయాలి. అధికారంలోకి రాగానే ఆయన వచ్చి బొకే అయ్యంగానే మరి ఏమైపోయిందో, ఎడమైంది? నిరుద్యోగులను మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్, వాస్తవం, కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది మిమ్మల్ని. ఈ ప్రజా సంఘాల నాయకులు అనేటోళ్ళు, ఆ కోచింగ్ సెంటర్ల వాళ్ళు మొత్తం మోసం చేసి నిరుద్యోగులారా. అరేగా పక్క రాష్ట్రంలో ఎక్కడో ఊకుని ప్రభుత్వాన్ని ఏదో బుక్కులు తీసుకొచ్చుకొని ఇంట్లో ఊకుంటే కలెక్టర్ నౌకరు సంపాదించింది, ఐఏఎస్, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్. పేద బిడ్డలు వీళ్ళు కోచింగ్ సెంటర్ల దగ్గర పోయి ఆ సన్నాసులు చెప్పే ముచ్చట్లన్నీ అనవసరంగా మీరు ధర్నాలు చేస్తారు. మరి ఏమైంది? టీఎస్పీఎస్సీ మీద ఏ పార్టీ చర్యలు తీసుకున్నది అడగరా మీరు? నాడు ధర్నా గుక్కున్న వాళ్ళు ఇవాళ అడగరా టీఎస్పీఎస్సీ మీద చైర్మన్ల మీద ఏమైపోయింది? మీరు ఆనాడు విపక్షంలో ఉండేదో మొగళ్ళ మాటలు మాట్లాడతారు కదా, ఈ రోజు ఏడిపోయినాయి ఆ మాటలని అడగరా తెలంగాణ ప్రజలారా? అడగరా మీరు? ఎందుకు అడుగుతాం, మనకేం అవసరం? వాడేదో ఇంత బిర్యానీ పొట్లం పెట్టున్నాడో ఏం పాడో తెలియదు కానీ ఆగమాగం అయిపోయా.